సంగీతాన్ని పలుకో.
పలికేసేనా?
ఏటి బాబా పలికేసింది? పలకలేదు, మళ్ళీ పలక పలుకో. సంగీతం
వచ్చేసిందిరా.
యాడొచ్చేసింది?
లోపల
లోపల. ఓరి నీ అబ్బా, పలికింది నేను రా. చాలు చాలు దా. ఆయన నీతో పేరంటి ప్రేమ పిలిపించుకునే అదృష్టం భేమంకి లేదనుకుంటాను.
ఎల్బే నీ అబ్బా.
దీనమ్మా.
ఏంటి నాన్న ఇవాళ కూడా చేపలు కోరేనా తొక్కలా?
ఏటైనాదిరా?
నీకేటవ్వలేదు. చిన్నప్పుడు నేను చేపలు తిని తిని అచ్చని తినేశాను. మీ తచ్చలు కూడా రేపు మాప పోయేట్టున్నాయి.
ఎందుకు అంత కోపం?
కోపడకూడదు, కోపడకూడదు. కోపడితే ముసలోళ్ళు అయిపోతాం.
ఇదో నాన్నోయ్,
ఏట్రా
చెప్పింది మనసులో పెట్టుకోకు, త్వరలో ముసలోడైపోతావు. అట్టేనా?
ఓళ్ళైనా ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉన్నది చెప్తారు.
అమ్మ సంతోయ్.
నువ్వు నోటికి ఏదొస్తా అదే చెప్పాలరా ఆసి.
అందుకేరే ఇది ఇది ప్రేమ పుస్తకం, తెల్ల కాగితం.
ఏటి మూమెంట్? ఏటితో ఏం చేస్తావురా?
దీనిలో ఉన్న ప్రేమంతా దీనిలో నింపేయాలంతే.
ఆర్ని మూమెంట్ నింపు నింపు.
ప్రేమంటే ఓ లైలా మజ్నూలా, దేవదాసు పార్వతిలా, ఓ రోమియో జూలియట్లా, అదో మాదిరిలా ఉండాలిరా.
అయినా ఈ దేవదాస్ తెలుసు, ఈ మజ్ను తెలుసు, ఈ రోమియో జూలియట్ల మొగాళ్ళరా.
ఎవడికి తెలుసు?
ఓ నీకు తెల్దా? రోమియో జూలియట్ తాయింత గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడా ఏంటాడు రాసే.
ఆడే అంటావా?
ఆడే ఈ కాగితం ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతా రాసి.
చేరిపోలే.
రాయనం గారికి తెలియపోతే ఒక లక్క, తెలిస్తే ఇంకో లక్క.
ఇంతకీ లెటర్ అయితే రాస్తాం కానీ ఇచ్చేదెవర్రా?
ఓ బాబోయ్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదురా బాబు. అప్పుడు తలిపోయి ఒట్టు, నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా.
ఈ మూమెంట్కి అమర్తాలు ఎందుకురా?
ఏం చేస్తున్నావు? నాకే తెలియదు, ఆశగాడేమన్నాడు.
ఒరే టెన్షన్ టెన్షన్ ఉందరు తాలింపు.
దేనికి
బేవం లెటర్ చదివి ఉంటదంటావా?
ఉంటదిలే.
ఇంతకీ వస్తుందా రాదా?
ఈ పసిరి బేబం చూడ్డానికి ఆ బేబం మొత్తం లేరా. రాయనంగా రుచి పట్టలేకపోతే బంగారు పాప తిద్దు మొదలవుతుంది కదా. ఒరే బేబం వచ్చేసిందిరా.
అయ్యా,
వక్ఫ్ బోర్డు భూముల గురించి మీతో మాట్లాడాలి.
అనవసరంగా లెటర్ ఇచ్చేసినావురా బేవంకి. ఇలాగే వెళ్ళి బేవం ముందు నిలబడిపోతే నీ ఒంటి కట్టిన సెమటలు చూసి నువ్వు ఏమి చేస్తామని వెంటనే తెలిసిపోద్ది. ఒరేయ్ బేవం చూస్తుందిరా, పిలుస్తుంది ఎల్లా.
నీ అల్లం
ఒరేయ్ ఎల్రా, ఒరేయ్ పిలుస్తుంది బేవమ్మ, ఎల్రా ఎల్లు.
భయం నువ్వు రారా.
అలా సైట్ చేసేస్తే అందరు వెళ్ళకూడదురా, నువ్వు ఒక్కడు వెళ్ళాలి. ఎల్లా.
అందరూ సిద్ధంగా ఉండండి. కొద్దిసేపటి తర్వాత బషీర్ బీబీ వారి గంధం పంచబడును.
ఏంటి మొన్న పేరడిగి పిలవకుండా వెళ్ళిపోయావు?
అంటే అది అది
ఇది నువ్వు ఇచ్చిన లెటరే, చదువు.
ఒరే తాలింపు, మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే ఈ కాగితం మొత్తం మన అక్షరాలతో నింపారా. ఇంచుపోయిన అక్షరం కాగితం నుంచి ఎలా పారిపోద్దో నేను చూస్తాను ఈ పూట.
సరే చెప్తున్నాను చూడు, నువ్వు వచ్చాకే నా గుండె గూట్లో పండగొచ్చే.
పొద్దు పొద్దున ముచ్చట 3 స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి. కట్ చేసి కట్ చేసేయి.
చేసేస్తాను చేసేస్తాను, స్పీడ్ బ్రేకర్లన్నీ అయిపోయారా.
బాగుందంటావు ఇది?
ఊరు బాబా పిల్లి చూసిందనుకో ప్లాట్.
ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
నేను లెటర్ ఇచ్చింది కూడా ప్రేమించడం కాదులే, నవ్వించడానికే. ఈ కాగితం రాసిన అక్షరాలు ఆలు వేలు వేయండొచ్చు, కానీ నువ్వంటే చిన్నప్పటి నుంచి అదో మాదిరి ఇష్టమని తాలింపుకే కాదు నాకు కూడా నేను చాలాసార్లు చెప్పేసుకున్నాను.
అదో మాదిరి ఇష్టమా అంటే?
అంటే
డాక్టర్ గారు, రాత్రి నుంచి చలి జ్వరంతో వణుకెత్తున్నాడండి. దీనిని చూసి భయపడ్డారంటారా?
ఏంటి జ్వరం వచ్చేసినదట, మీ బాబు గోలెట్టేస్తున్నాడు.
ఒరే బేబం నువ్వంటే ఇష్టం అని చెప్తే ఏం చెప్పకుండా ముద్దెట్టి సెల్పిందిరా.
మోతే
అది కూడా అదో మాదిరి ముద్దురా.
ఒరేయ్ నువ్వు నోరు తెరిచి చెప్తే దేవుడు నోరు మూసి చెప్పినట్టుందిరా నువ్వంటే ఇట్టవని.
ఆసి, రేపటి నుంచి 3 రోజులు నేను నిన్ను కలవను.
నువ్వు రాకపోతే నేనేమైపోవాలి?
నేను ఇప్పుడు నీకు ముద్దిస్తాను, అప్పుడు నీకు జ్వరం వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, సరేనా?
బేబమ్మని చూసి 3 రోజులు అయిపోయింది. ఈ సొక్క బాగానే ఉంటుంది కదా.
రే దాసు, నువ్వు కూడా రా. గోపులు, నీ నోటు చూస్తే చూసుకో.
నానా నేను వస్తాను, నేను వస్తాను, ప్లీజ్ నాన్న, నేను వస్తాను అంతే.
నువ్వెక్కడికి రా? నువ్వెందుకు రా మీటింగ్కి? సరే పద.
వెళ్ళండి వెళ్ళండి రోయ్, మీ కొంపల కోసం ఇదే ఆఖరి మీటింగ్. వెళ్ళండి.
వీడి గోరోజునే కూర.
నమస్కారం అమ్మా, నా పేరు ఆసి. బేబమ్మ విషయాలు మీకు చెప్తూలే తెలియదు, కానీ మీ విషయాలు రోజు చెప్తుంది. బేబమ్మకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. మీరేమనుకోపోతే ఒకసారి బేబం చూసొత్తానే.
రాయనం ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది. దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు. రాయనం గారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు. అర్థం చేసుకోండి.
ఇది ఎక్కడ అన్యాయం ఎంఆర్ఓ గారు? తెల్లారితే మేమంతా సముద్రం మీదకి బతికేటోళ్ళమి. మీరేమో ఇప్పుడు ఊరవతల 4 కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు. అదెలా కుదురుతుంది?
రాయ్, ఇక్కడికి అక్కడ పెద్ద తేడా ఉందిరా.
అలా అంటారేంటండి? ఎత్తుపై నీళ్లు ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం. ఇన్నేళ్లు సముద్రం మా ఇళ్ళకొచ్చి పలకరించిపోయిందే తప్ప పాడు చేసిపోలేదయ్యా. సాపలాంటి బతుకులయ్యా మావి. నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలగిలా కొట్టేసుకుంటది. ఎంతైనా ఉప్పుగాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు. మీరే దయ చూడాలయ్యా.
మీరు బోట్లేసుకుని సముద్రం మీదకెళ్లాలన్నా, మీ 5 ఏళ్ళు నోట్లోకెళ్లాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా.
అవునయ్యా.
కుదరదండి, ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం.
ఆసి, ఏంటిలా వచ్చావు? ఎవరన్నా చూస్తే?
ఒక్కసారి మీదెడితే తిరిగెళ్ళడానికి ఇదేమన్నా సముద్రం అనుకుంటున్నారా? ప్రభుత్వం ఒక్కసారి మీదెడిందంటే తిరిగెళ్ళడం ఉండదు, తీసుకెళ్లడమే. ఎటే
ఎందుకొచ్చావు?
నా కోసం నువ్వు రోజు చూడటానికి వచ్చేదానివి కదా, అందుకే ఒక్కసారి నేను చూడటానికి వచ్చా.
భయమే లేదా?
ఇందాక వరకు ఏ లేదు, ఇప్పుడు వస్తుంది.
జ్వరం కావాలా నీకు? వద్దా?
సార్ సార్ రాయనం గారు, మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా. కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.